ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన పుంగనూరు న్యాయవాదుల సంఘం. పుంగనూరు న్యాయవాదులు కోర్టు నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి "Thank you CM, Deputy CM" అంటూ కృతజ్ఞతలు తెలిపారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించిన పుంగనూరు బార్ అసోసియేషన్ సభ్యులు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో ప్రజలకు న్యాయం జరిగిందని న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు చెన్నకేశవులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు న్యాయవాదులు పాల్గొన్నారు.
జై హో చంద్రబాబు! జై హో చంద్రబాబు! జై హో చంద్రబాబు! జై హో పవన్ కళ్యాణ్! జై హో పవన్ కళ్యాణ్! జై హో పవన్ కళ్యాణ్!
అన్నయ్యకి ఎవరు తింటున్నారు? నా, కిరణ్, నా కొంచెం వెనక్కి నా. ఇంకా, నా, ఇంకోసారి.
నా,
ఉండండి, కొన్ని అట్లే పెట్టండి అబ్బా, ఆపండి, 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 వెనక్కి తగ్గించండి.
జై హో చంద్రబాబు! జై హో చంద్రబాబు! జై హో చంద్రబాబు! జై హో పవన్ కళ్యాణ్! జై హో పవన్ కళ్యాణ్! జై హో పవన్ కళ్యాణ్!
చిన్న చిన్నగానా.
ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే రహస్య చట్టాన్ని తెచ్చి ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా ఆస్తుల నష్టం కలిగించే విధంగా ఆ చట్టాన్ని ఏర్పరచడం జరిగింది. దానికి నిరసనగా మా న్యాయవాదులందరూ రాష్ట్ర వ్యాప్తంగా గత 6 నెలల నుంచి నిరసన వ్యక్తం చేస్తూ వచ్చాము. కానీ ఈ ప్రస్తుత ప్రభుత్వం వచ్చి ఆ చట్టాన్ని రద్దుపరుస్తూ నిన్నటి దినం గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకం చేసి మాకు న్యాయవాదులకే కాకుండా ప్రజలకందరికీ కూడా న్యాయం చేసిన విధంగా న్యాయం చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వం చేసిన ఈ చట్టాన్ని మేము ఈరోజు ప్రజల సమక్షంలో అన్ని ఈ ప్రభుత్వానికి చేయడం జరుగుతుంది. మడత పెట్టి.
అప్పట్లో
ఈరోజు మా న్యాయవాదుల సంఘం తరఫున న్యాయవాదులందరూ సమావేశం నిర్వహించి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఎలక్షన్లో అయితేనేమి వాళ్ళు ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని యాక్ట్ 27 ఆఫ్ 2023 తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ప్రజల్లో వ్యతిరేకత రావటము, న్యాయవాదులు కూడా మేము అక్టోబర్ 31 నుంచి మార్చి 15 తారీఖు వరకు నిరవధికంగా పోరాటం చేస్తూ దీన్ని, ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయాలని మేము కోరడం జరిగింది. అందుపై అప్పట్లో ఎలక్షన్లో స్పందించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు ఈ చట్టం గురించి ప్రత్యేకంగా డిబేట్లన్నీ నిర్వహించి ఈ యొక్క చట్టం యొక్క లుసుగులు కానీ దాంట్లో ఉండేటువంటి లోటుపాట్లన్నీ ప్రజలకు చూపిస్తూ దాన్ని రద్దుపరుస్తామని అప్పట్లో హామీ ఇవ్వడం జరిగింది. వారి ఒక్కరూ కూడా హర్షం వ్యతిరేకం చేస్తూ ఈ విధంగా స్పందించినటువంటి నారా చంద్రబాబు నాయుడుకు మరియు మన లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర ప్రజానికానికి, భూ హక్కుదారులకు, రైతులకు ఈరోజు పర్వదినం. ఎందుకంటే గత ప్రభుత్వము గత సంవత్సరం అక్టోబర్ 31వ తేదీన ఒక భూ బకాసుర చట్టము, చీకటి చట్టాన్ని అమలులోకి తేవడం జరిగినది. అప్పుడు రాష్ట్ర వ్యాప్తముగా న్యాయవాదులు ఆ చట్టము ప్రజలకు ఎంత హాని కలగజేస్తుందో దాని మీద సమీక్ష కూడా జరపకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మా నిరసనకు వ్యతిరేకంగా కొంతమంది చట్టం తెలియని వ్యక్తులతో ఈ AP Land Act 27 of 23 అనే చట్టము ప్రజలకు ఉపయోగపడుతుందని మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేసినారు. ఈ విషయము మేము అప్పటి ప్రతిపక్ష నాయకులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆ ప్రతిపక్ష నాయకులు ఈ చట్టంలోని లొసుగులను, లోపాలను పూర్తిగా అవగాహన చేసుకొని ఈ చట్టంలో ఉన్న లొసుగులని, లోపాలను, నష్టాలను ప్రజల దృష్టికి ఎన్నికల ముందు తీసుకోపోవడం జరిగింది. ఈ చట్టం యొక్క ప్రభావము ప్రజల్లోకి బలంగా పోవడానికి కారణము నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు.
వాళ్ళు ఈ చట్టం యొక్క దుస్థితిని, పరిస్థితిని ప్రజలకు బాగా వివరించడంతో ప్రజలు ఈ చట్టాన్ని రద్దుపరచాలని వాళ్ళు మద్దతు తెలుపుతూ ఈ ఎన్నికలలో కూటమి విజయం సాధించడానికి ఈ చట్టము రద్దుపరుస్తామనే హామీ కూడా ఒక కారణమైందని ఇందు ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైనా కానీ పాలకులు ప్రజా అభిప్రాయం మేరకే చట్టాలు చేయాలి, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం చట్టాలు చేయాలని ఈ చట్టం రద్దుతో నిరూపితమైనది. కావున మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎలక్షన్ల హామీలో ఇచ్చిన హామీలలో భాగంగా సచివాలయంలో నిన్నటి దినము బాధ్యతలు స్వీకరిస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు మొదటి సంతకము మెగా డిఎస్సి పైన పెట్టడం జరిగింది. రెండవ సంతకము AP land act title, AP titling act 27 of 23ని రద్దుపరిచే దిశగా ఒక జీవోని తేవడం జరిగినది. అందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా న్యాయవాదులు, రైతులు, భూ హక్కుదారులు అందరూ ఆయనకు ఎంతో రుణపడి ఉన్నాము. ఇందుమూలంగా మేము రాష్ట్ర న్యాయవాదుల సంఘం తరఫున, ఆంధ్ర ప్రజానీకాని తరఫున, మా పుంగనూరు న్యాయవాదుల సంఘం తరఫున ఆయనకు మా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఈ చట్టం రద్దుకు తోడ్పడిన శ్రీ పవన్ కళ్యాణ్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వం ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా 2023 అక్టోబర్లో తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదట నిరసన కార్యక్రమాన్ని తెలియజేసింది పుంగనూరు న్యాయవాదులు. ఇక్కడ నిరసన కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాతనే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ మేము ముద్రించినటువంటి పాంప్లెట్లని ప్రామాణికంగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ చట్టం వల్ల వచ్చే ఇబ్బందులు ప్రజలకు తెలియజేయడానికి <clears throat> పూనుకున్నారు. దాదాపు 5 నెలలుగా మా పుంగనూరు న్యాయవాదులు తమ విధులను బహిష్కరిస్తూ రకరకాల <clears throat> నిరసనల ద్వారా రిలే దీక్షలు అయితేనేమి, ర్యాలీలు అయితేనేమి, వంటా వార్పులు అయితేనేమి అనేక కార్యక్రమాల ద్వారా మా నిరసన తెలియజేసి ప్రజల్లోకి తీసుకొని వెళ్ళడం జరిగింది. దానినే ప్రతిపక్షాల వారు <clears throat> గమనించి ఈ చట్టంలో ఉన్నటువంటి లోపాలని, ప్రజలకు ఈ చట్టం వల్ల వచ్చే ఇబ్బందులను గమనించి దాన్ని వాళ్ళు ప్రధాన ఎజెండాలో భాగంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టుకొని వారు విజయాన్ని పొంది వచ్చిన వెంటనే సీఎంగా ప్రమాణం చేసిన వెంటనే ఇలా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని రద్దు చేయడం జరిగింది. ఈ చట్టాన్ని, ఈ చీకటి చట్టాన్ని రద్దు చేసినందుకు మా పుంగనూరు న్యాయవాదుల తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
నిరంకుశాంకంగా ప్రవేశపెట్టిన ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను అనే భూ కబ్జా చట్టాన్ని రద్దుపరుస్తూ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు రద్దుపరిచిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మా హృదయపూర్వక పుంగనూరు బార్ అసోసియేషన్ నుండి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గత 5 నెలలుగా పాటు కోర్టులన్నింటినీ బహిష్కరించి ఈ ప్రజా వ్యతిరేకమైన ఈ చట్టాన్ని రద్దుపరచాలని కోర్టు బహిష్కరణ చేస్తూ 5 నెలల పాటు నిరాటకంగా సమ్మె చేపట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాటి విజయం ఒక న్యాయవాదులలో అందరిది అని తెలుపుకుంటూ రాష్ట్ర ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని న్యాయవాదులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా పుంగనూరు బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.